నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో చాలామంది మనకు నచ్చిన మొక్కల్ని, మనకు అందుబాటులో లేని మొక్కల్ని, రేర్ వెరైటీ మొక్కల్ని మనము ఆన్లైన్లో కొంటూ ఉంటాం కదా. అవి మనకు ఇంటికి చేరగానే మనం ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు అవి చనిపోతూ ఉంటాయి. అసలు అవి ఎందుకు చనిపోతాయి, మనము ఎలాంటి సాయిల్ మిక్స్లో వాటిని ట్రాన్స్ప్లాంట్ చేస్తే అవి సర్వైవ్ అవుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇవైతే నేను కొన్ని రోజా మొక్కల్ని ఆన్లైన్లో తెప్పించానండి. ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మనకు వాళ్ళు ప్లాంట్స్ ప్యాకింగ్ చేసిన తర్వాత నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకు కొరియర్లో రావడానికి మినిమము మూడు నుంచి ఐదు రోజుల టైం అయితే పడుతుంది. లేదు దగ్గర కొంచెము దగ్గర ఏరియాస్ అయితే వన్ ఆర్ టూ డేస్లో కూడా మనకు రీచ్ అయిపోతాయండి. వన్ ఆర్ టూ డేస్లో రీచ్ అయితే అంత ప్రాబ్లం ఉండదు. కానీ మూడు రోజులు దాటిన తర్వాత మొక్కలకి మాత్రము మనము కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. చాలా మంది ఏమనుకుంటారంటే మనకు ప్యాకింగ్లో వచ్చేటప్పుడు ఇవి మూడు నాలుగు రోజులు టైం పడుతుంది కదా, అప్పుడు ఆ ప్లాంట్స్కు ఉన్నటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ ఆకులంతా కూడా రాలిపోతాయి. ఆకులు రాలిపోయినా కూడా ఎటువంటి ప్రాబ్లము ఉండదండి. ఎందుకంటే ఇదంతా కూడా కార్డ్బోర్డ్స్తో చుట్టి పెట్టేసి ఉంటారు. లోపలికి గాలి వెళ్ళడం తక్కువ అవుతుంది కాబట్టి ఆకులు రాలిపోవడము, ఆ తర్వాత వడలిపోవడం జరుగుతుంది. కానీ మనకు కాండం చూసారు కదా, అది గ్రీన్గా ఉంది అంటే మన ప్లాంట్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇక్కడైతే నేను మూడు రకాల ఇది క్రీపర్ వెరైటీస్ అండి తెప్పించాను రోజా మొక్కలు. ఇక్కడ చూసారు కదా, దీనికైతే ఒక్క లీఫ్ కూడా లేదు. కానీ స్టెమ్ చూసారు కదా, ఇది కాండం ఏదైతే ఉందో చాలా గ్రీన్ గా ఉంది. అంటే ఈ ప్లాంట్ కి ఎలాంటి ప్రమాదము లేదని అర్థము. మనకు ఆకులు రాలిపోయినంత మాత్రాన చాలా మంది మాకు ఆకులు రాలిపోయి వచ్చాయి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. మనకు ప్లాంట్ వడలిపోయినా ఆకులు రాలిపోయినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ కాండం ఏదైతే ఉందో అది ఎండిపోయినట్లుంటేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నా దగ్గర ఆల్రెడీ చాలా రకాల క్రీపర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ ఒక మూడు రకాలైతే నేను తెప్పించుకున్నాను. చూసారు కదా మనకు ఏ విధంగా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనము ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, అసలు ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి, చనిపోవడానికి మీరు చేస్తున్న తప్పులు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అండి, మీరు చేసే తప్పు ఏంటంటే, ఈ మనము ఆన్లైన్లో తీసుకున్న మొక్కలు ఏవైతే ఇంటికి వస్తాయో అవి వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయాలి. మనము నర్సరీలో కొన్న మొక్కలనైతే మినిమము వారం రోజులు సెమీ షేడ్లో పెట్టి మన వాతావరణానికి అలవాటు పడేలాగా ఉంచి తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటాం కదా. కానీ ఈ కొరియర్లో తెప్పించుకున్న మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి వెంటనే మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే, ఈ ప్లాంట్స్ చనిపోవడానికి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి పాత మట్టి ఏదైతే ఉందో, అంటే మొక్కలు చనిపోయినటువంటి కుండీ ఖాళీగా ఉన్నా లేదంటే ఆల్రెడీ క్రాప్ అయిపోయినటువంటి కుండీ ఏదైనా ఖాళీగా ఉంటే అందులో తీసుకెళ్ళి ఈ ప్లాంట్స్ పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కంపోస్టు, తర్వాత కోకోపీటు, సాయిలు, దానికి వేపపిండి అన్నీ కలిపి ప్లాంట్ని పెట్టేస్తూ ఉంటారు. డైరెక్ట్గా ఎండలో పెట్టేస్తూ ఉంటారు, అంటే టెర్రస్ మీద పెట్టేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ ప్లాంట్స్ అయితే ఆన్లైన్లో తెప్పించుకున్న ప్లాంట్స్ అయితే ఖచ్చితంగా చనిపోతాయండి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో వచ్చే మొక్కలు ఎలా ఉంటుందంటే మనకు ఆల్రెడీ వాళ్ళు గ్రో బ్యాగ్లో ఉన్నటువంటి మట్టిని అంతా తీసేసి కోకోపీట్లో కానీ పెట్టి పంపిస్తారు. అప్పుడు మనం ఏమవుతుంది, ఆల్రెడీ ఈ ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ షాక్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సాయిల్ అంతా తీసేసి కోకోపీట్ పెట్టారు కదా, ఆల్రెడీ షాక్లో ఉంది. మూడు రోజులు నాలుగు రోజులు జర్నీ చేసి వచ్చింది. మనం ఏం చేస్తాము, వెంటనే మీరు పాత మట్టి అందులో ఏదో ఫంగల్ ఉన్నటువంటి మట్టిలో పెట్టేయడం వల్ల ఈ ప్లాంట్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే ఆన్లైన్లో తెప్పించుకున్న ప్లాంట్స్కి పాత మట్టి ఏదైతే ఉందో అది వాడకండి. తర్వాత మొక్కలు చనిపోయిన మట్టి కానీ, పాట్ మీ పాట్ ఏదైనా ఖాళీగా ఉండి క్రాప్ అయిపోయినటువంటి మొక్కలకు ఉన్నటువంటి మట్టిలో కానీ అస్సలు పెట్టకండి. తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసాం కదా, చూసారు కదా, ఓన్లీ కోకోపీట్ మాత్రమే ఆ రూట్స్కి ఇలా కొంచెం పెట్టి పంపిస్తారు. ఒకవేళ మీరు కొరియర్ చేసుకున్నటువంటి మొక్కలు మార్నింగ్ టైంలో కన్నా మీ ఇంటికి చేరాయి అంటే కొంచెము వాటర్ చల్లి నీడలో పెట్టి సాయంత్రం టైంలో మాత్రమే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉదయం నుంచి కొంచెము ఎండగా ఉంటుంది కదా, మీరు కనుక ఆ టైంలో ట్రాన్స్ప్లాంట్ చేశారంటే మళ్ళీ ఆ ప్లాంట్కి ప్రాబ్లం అవుతుందండి. ఒకవేళ లేదు వర్షాలు పడుతున్నాయి అంటే కనుక డైరెక్ట్గా మీ మీ దగ్గరికి ఎప్పుడైతే ప్లాంట్ చేరిందో అప్పుడు వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. దీనికి సాయిల్ మిక్స్ ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి అంటే ఇక్కడ sixty percent normal garden soil తీసుకోండి. మీ దగ్గర నల్ల మట్టి కావచ్చు, ఎర్ర మట్టి కావచ్చు, సిక్స్టీ పర్సెంట్ తీసుకొని ఫార్టీ పర్సెంట్ కోకోపీట్ తీసుకోండి. ఇందులో కొంచెము సాఫ్ ఫంగిసైడ్ కానీ లేదంటే పసుపు కానీ కొంచెం కలుపుకోండి. నేను ఆల్రెడీ కలిపేశానండి, మీకు చూపించలేదు. కొద్దిగా సాఫ్ ఫంగిసైడ్ కానీ పసుపు కానీ కలుపుకోండి. అంతే తప్ప మీరు ఎలాంటి కంపోస్ట్ కానీ నీమ్ పౌడర్ కానీ ఇంకా ఏమీ అవసరం లేదండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఆల్రెడీ షాక్లో ఉంది, నాలుగు రోజులు జర్నీ చేసి వచ్చింది అని. ఈ టైంలో మీరు కనుక కంపోస్ట్ ఇచ్చేసి వేపపిండి ఇవన్నీ ఇచ్చేసేయడం వల్ల అవంతా కూడా ఘాటుతనం ఎక్కువగా ఉంటుంది కదా ఫెర్టిలైజర్స్లో, అలాంటప్పుడు ఖచ్చితంగా మీ ప్లాంట్స్ అయితే చనిపోతాయి. ఇప్పుడైతే నేను ఓన్లీ మనం ఏం తీసుకున్నాం ఇక్కడ sixty percent garden soil, forty percent cocopeat మాత్రమే తీసుకుని ఇందులో ఏదైనా సరే కొంచెం ఫంగిసైడ్ కలుపుకోండి. ఎందుకంటే కోకోపీట్ నుంచి కానీ సాయిల్ నుంచి కానీ ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి కొంచెము ఫంగిసైడ్ కలుపుకోండి. అది మీకు టయానికి అందుబాటులో లేకపోతే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం కదా, ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు ఎలాంటి పాట్లో పెట్టాలి అంటే చాలామంది పెద్ద పెద్ద కంటైనర్స్లో పెట్టేస్తుంటారు. నేను నేను ఇంతకు ముందు చాలా వీడియోస్లో చెప్పానండి, మనము సీడ్స్తో పెట్టుకున్న మొక్కలు కానీ లేదంటే పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ మనము ఆన్లైన్లో తెప్పించుకున్నవి కానీ ఫస్ట్ చిన్న కంటైనర్ ఇవ్వాలి. ఒకవేళ నర్సరీలో తెచ్చుకున్న మొక్కలకైనా సరే చిన్న కంటైనర్ పెట్టి అది మనకు బాగా గ్రోత్ ఉంది అన్న టైంలో మాత్రమే పెద్ద కంటైనర్ ఇవ్వాలి. ఇప్పుడు మనము ఇలాగ ఎయిట్ ఇంచ్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్స్లోకి నేనైతే పెడుతున్నాను. మనం ఇక్కడ ఏం అస్సలు ఎలాంటి కంపోస్ట్ కూడా వాడట్లేదు కదా. ఇప్పుడు ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత మీకు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయంటే డైరెక్ట్గా వర్షంలో పెట్టేసుకోండి, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మనకు వర్షం నీటిలో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆ వర్షం నీళ్ళు ఎప్పుడైతే ఈ వడలినటువంటి చెట్టు మీద పడతాయో చక్కగా సర్వైవ్ అయిపోతుంది. లేదు మీకు వర్షాలు పడట్లేదు, ఎండగా ఉంది అనుకుంటే సెమీ షేడ్లు ఈ కొత్త చిగుర్లు కనిపించి ప్లాంట్ గ్రోత్ బాగుంది అనుకునే వరకు కూడా సెమీ షేడ్లో పెట్టండి. ఎప్పుడైతే మీకు ప్లాంట్ గ్రోత్ బాగుంది అనిపిస్తుందో అప్పుడు సన్లోకి షిఫ్ట్ చేసుకోండి. మళ్ళీ ఈ ప్లాంట్స్ని ఎప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయాలి అంటే మినిమము ఒక నెల రోజులైనా సరే సేమ్ ఈ ఎయిట్ ఇంచ్ పార్ట్ ఉంది కదా, అదే కంటైనర్లో ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకుండా సేమ్ వాటర్ మాత్రమే ఇస్తుండండి ఒక నెల రోజుల వరకు. నెల రోజుల తర్వాత మనకు ప్లాంట్ సెట్ అయింది అనుకుంటే మీ ప్లాంట్ ఏ అంటే ప్లాంట్ని బట్టి, పండ్ల మొక్కల పూల మొక్కల ఆ ప్లాంట్ని బట్టి అప్పుడు కంటైనర్ పెంచుకుంటూ వెళ్ళాలే తప్ప మీరు ఒకేసారి ఆన్లైన్లో తెచ్చుకున్న మొక్కలు కానీ నర్సరీలో తెచ్చుకున్న మొక్కలు కానీ పెద్ద కంటైనర్స్ ఇచ్చారు అంటే అది రూట్ డెవలపింగ్లోనే ఉంటుంది తప్ప ప్లాంట్ గ్రోత్ అనేది తక్కువగా ఉంటుంది. ఇది ఒకటి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఓన్లీ సాయిల్, కోకోపీటు, కొంచెం పసుపు యాడ్ చేసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. చిన్న కంటైనర్ ఇవ్వండి. తెలుసుకున్నారు కదండి ఆన్లైన్లో తెప్పించుకున్న మొక్కల్ని మనము ఏ విధంగా ఎలాంటి సాయిల్ మిక్స్లో ట్రాన్స్ప్లాంట్ చేయాలి, మొక్కలు చనిపోవడానికి కారణం ఏంటి, కంటైనరు ఎంత సైజు ఇవ్వాలి అనేది తెలుసుకున్నారు కదా. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.